హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మిల్లెట్స్‌తో దోసలు, పొంగనాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. వీటిని వరగబియ్యము, వరిగలు అంటారు. దీనికి కావాల్సినవి ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను ఇడ్లీ బియ్యం తీసుకుంటున్నానండి. ఇడ్లీ బియ్యం అయితే చాలా మంచిది. 3/4 గ్లాసు వరగబియ్యం తీసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల పచ్చెనగపప్పు, 1 టీ స్పూను మెంతులు వేసుకుంటున్నా. పచ్చెనగపప్పు బదులుగా శనగలు కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూను మెంతులు కూడా వేసి బాగా 2 సార్లు వాటర్‌తో వాష్ చేసి 6 to 8 hours బాగా నానబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్‌తో వాష్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు కావాలంటే అటుకులు కూడా కొంచెం వేసుకోవచ్చు. గ్రైండ్ చేసిన పిండిని నేను ఒక రాత్రంతా కూడా ఫ్రిడ్జ్‌లో పెట్టి మార్నింగ్ ఇలాగ ఎంత పిండి కావాలో అంత సపరేట్ చేసుకొని కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిపోయింది. dosa ప్రిపేర్ చేసుకుందాము. నేను ఎప్పుడు కూడా normal dosa, onion dosa, egg dosa వేస్తూ ఉంటాను పిల్లల కోసము. ఆనియన్స్ హెల్త్‌కి చాలా మంచిది. సో, ఈ విధంగా అయినా మనము దోసతో పాటు ఆనియన్ తీసుకుంటే హెల్త్‌కి మంచిదేనండి. ఏదో ఒక రూపంలో ఆనియన్ మనం ఫుడ్‌లో అయితే తీసుకుంటూ ఉండాలి. నార్మల్ dosa అయిపోయింది. ఇప్పుడు మనం ఆనియన్ dosa వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్‌ని స్ప్రెడ్ చేసుకుందామండి. దీని మీద ఆయిల్ కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత dosa బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ప్యాన్ మీదే ఉంచి ఎటు టర్న్ చేయకుండా ఉంచాలి. ఆ తర్వాత క్లోజ్ చేసుకొని రెండో వైపు కూడా ఒకసారి టర్న్ చేసుకొని తీసేయటమే. ఇప్పుడు మనం ఎగ్ dosa కూడా వేసుకుందామండి. ఎగ్ dosa వేసేటప్పుడు ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఎగ్ బ్రేక్ చేసుకొని స్పూన్‌తో ఎగ్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఆ తర్వాత మనము dosa స్ప్రెడ్ చేసిన తర్వాత మరికొంచెం ఆయిల్ కూడా వేసి దోసని టర్న్ చేసి ఎగ్ వైపు బాగా కాలాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. సో, బాగా వేగిన తర్వాత మరలా దోసని మనం టర్న్ చేసుకొని దీని మీద కొంచెం ఉప్పు, కారం జల్లుకొని కొంచెం వేగిన తర్వాత దోసని తీసేయటమే. వరిగలు మిల్లెట్స్ హెల్త్‌కి చాలా మంచిదండి. పిల్లలకైతే calcium and protein rich food, immunity system కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈజీ డైజెషను. ఇంకా మనకు పెద్దవాళ్ళకి కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ లేకుండా మనకి బ్యాలెన్స్డ్‌గా ఉంచుతుంది. సో, ఈ విధంగా మనము దోసలు చక్కగా ఎన్నైనా తినేయొచ్చండి. ఎందుకంటే ఇందులో మనం రైస్ యూజ్ చేయట్లేదు, ఇడ్లీ బియ్యం యూజ్ చేస్తున్నాము. ఇది హెల్త్‌కి చాలా మంచిది. కిడ్స్‌కి అయితే బ్రెయిన్ డెవలప్‌మెంట్‌కి కూడా మిల్లెట్స్ చాలా మంచిది. ఇక్కడ నేను ఆయిల్ లెస్ చట్నీ ప్రిపేర్ చేశాను. ఇన్స్టెంట్ చట్నీ అనమాట. మరొక వీడియోలో నేను చట్నీ చూపిస్తాను. ఈ విధంగా మనం దోసలు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈవినింగ్ అయిపోయిన తర్వాత నేను అదే dosa బ్యాటర్‌తో పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నానండి. dosa బ్యాటర్‌లోకి కొంచెం సాల్ట్ కలుపుకొని అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. నేను పొంగనాలు ఎప్పుడూ కూడా 2 టైప్స్‌గా చేస్తానండి. ఒకటేమో వెజిటేబుల్ లేకుండా ప్లెయిన్‌గా జస్ట్ జీలకర్ర, సాల్ట్ వేసి, ఇంకొకటి వెజిటేబుల్ కలుపుకొని చేస్తాను. సో, ఇక్కడ నేను 2 బ్యాటర్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం వెజిటేబుల్ లేకుండా, ఒకటి వెజిటేబుల్‌తో. కిడ్స్ వెజిటేబుల్స్ తినరు కాబట్టి నేను జీలకర్ర, సాల్ట్ వేసింది కిడ్స్ కోసం ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను వెజిటేబుల్ ఆనియన్, మిర్చి, సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్‌ని కూడా వేసి బాగా పిండిని కలిపి పక్కన పెట్టుకొని, ఇప్పుడు పొంగనాలు వేసే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత 1 డ్రాప్ ఆయిల్ వేసేసి నేను మొదటగా వెజిటేబుల్ లేని పిండిని వేస్తున్నాను.
పిల్లలు dosa కాకుండా ఈ విధంగా ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా పొంగనాలు వేసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్ కలపని పిండితో ఫస్ట్ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇగో ఇక్కడ ఒక్క రెండిట్లకి సరిపోలేదు, వెజిటేబుల్ కలపని పిండి కూడా వేసేసాను. ఇలా మనం లిడ్తో క్లోజ్ చేసిన తర్వాత ఒక 5 to 6 minutes తర్వాత దీన్ని టర్న్ చేసుకుందామండి. రెండో వైపును కూడా బాగా బాయిల్ అయ్యేటట్టు ఉడకబెట్టుకుందాము. ఇంకేం మనం ఆయిల్ మిక్స్ చేయని అవసరం లేదు. ఈ పొంగనాలని గుంత పునుగులు అని కూడా అంటారు. ఈవినింగ్ టైము స్నాక్గా చక్కగా వేడివేడిగా చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ మిల్లెట్స్తో చేసిన ఫుడ్ ఏదైనా సరే మనకి వెయిట్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది, అంటే కొలెస్ట్రాల్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. సో ఈవినింగ్ టైం చాలామంది డైట్తో రైస్ తినరండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా పొంగనాలు కానీ లేకపోతే లైట్ dosa, ఆయిల్లెస్ dosa కానీ వేసుకొని ఈ మిల్లెట్స్తో చేసిన బ్యాటర్తో తింటే హెల్త్కి మంచిది అండ్ మీకు కొలెస్ట్రాల్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. చూసారు కదా, రెండో వైపును కూడా మనం టర్న్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా కూడా వెజిటేబుల్ లేకుండా చేసిన బ్యాటర్ అండి. సో ఇది మనం పిల్లల కోసం పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వెజిటేబుల్తో మిక్స్ చేసింది కూడా మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈ dosa బ్యాటర్ని మల్టీగ్రెయిన్ కూడా వేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మిల్లెట్స్ వేసాం కదా, అలాగే మిగిలిన అన్నీ కూడా మనం ఏమేమి కావాలో రాగులు, ఇంకా జొన్నలు, ఇలా అన్నీ కూడా మనము తృణధాన్యాలన్నీ కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. నేను మల్టీగ్రెయిన్ dosa కూడా మీకు మరో వీడియోలో చూపిస్తాను.
బాయిల్డ్ అయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందామండి. జస్ట్ టూత్ పిక్ గుచ్చి చూడొచ్చు. అదేవిధంగా రెండో వైపుకి మనం టర్న్ చేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది, బాయిల్డ్ అయిపోయింది. రెండో వైపుకి కూడా మనము టర్న్ చేసుకొని మరో 2-3 మినిట్స్ మనము అలాగే కుక్ చేసుకోవాలి. అప్పుడు బాగా రెండో వైపును కూడా ఫ్రై అవుతుంది. ఇదే dosa బ్యాటర్లో మనము రాగి పిండిని ఇన్స్టెంట్గా కలుపుకొని కూడా dosa వేసుకోవచ్చు, ఓట్స్ కలుపుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు కలిపేసి ఈ బ్యాటర్లో వేసుకుంటాను.
మల్టీగ్రెయిన్ dosa ఎలా ప్రిపేర్ చేయాలో మరొక వీడియోలో పెడతానండి. ఫాలో అవుతూ ఉండండి మన వీడియోస్ని. ఎక్కువగా మన వీడియోస్లో హెల్దీ రెసిపీసే ఉంటాయి కిడ్స్ కోసము. వెజిటేబుల్ మిక్స్ చేసిన పొంగనాలు కూడా రెడీ అయిపోయాయండి. చక్కగా ఇప్పుడు మనము ఆయిల్లెస్ చట్నీ కూడా వేసేసుకొని ఆనియన్స్ నంచుకొని తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. స్మూత్గా చక్కగా లోపలంతా కూడా బాయిల్డ్ అయిపోయింది. వెజిటేబుల్స్ కూడా అన్నీ చక్కగా బాయిల్డ్ అయిపోయాయి అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్స్ రూపంలో నాకు తెలియపరచగలరు. Thank you for watching.